No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి మొత్తం కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం పదమూడు పిల్లలు ఉంటాయి. ఈ పదమూడు పిల్లలు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించినవి. వీటికి సంబంధించిన ఫాదర్ ఫోటోను కూడా నేను వీడియో చివరిలో అటాచ్ చేశాను. మొత్తం పదమూడు పిల్లలు ఉన్నాయి. రెండు నెలల వయసు కలిగిన పిల్లలండి. బల్క్ మీద తీసుకుంటే పదమూడు పిల్లలు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తామని చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు పిల్లలు ఎలా ఉంటాయి, ఎలా ఉన్నాయి ఏంటనేది. వాటి యొక్క మొహాలు కానీ వాటాలు కానీ క్లియర్గా అర్థమవుతుంది. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా పేరేచర్ల అండి. గుంటూరు జిల్లా పేరేచర్ల నుంచి అహ్మద్ ఫార్మ్స్ నుంచి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో రెండు ఛానల్స్లో కూడా పాత వీడియోస్ ఉన్నాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీని మాత్రం మంచిగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈచ్ వన్ కాస్ట్ ఒక్కొక్క పిల్ల వచ్చేసి పదమూడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల వచ్చేసి పదమూడు వందల రూపాయలు చెప్తున్నారండి. బల్క్గా చెప్తున్నారు. ఈ పదమూడు పిల్లలు బల్క్గా తీసుకున్న వారికి మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకునేవారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.